Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అండి. ఈరోజు లంచ్లోకి అయితే నేనైతే ఆకుకూర పుల్లకూర అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరందరూ లంచ్ చేశారా? మీరందరూ లంచ్ చేశారా లేదో కామెంట్ అయితే చేయండి. యాక్చువల్గా ఆకుకూర ఒకటి కట్ చేయాలంటే నానా కష్టాలు పడుతూ ఉంటాము. నేనైతే ఈరోజైతే మూడు ఆకుకూరలు కలిపి అయితే పుల్లకూర అయితే చేశానండి. తోటకూర పాలకూర చుక్కకూర కాంబినేషన్లో అయితే పుల్లకూర అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. వేడి వేడిగా తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. నాకు కూరగాయలు కట్ చేయాలంటే ఇబ్బంది ఉండదు, కానీ ఏదైనా ఆకుకూరలు కట్ చేయాలంటే నానా విసుగైతే వస్తుందండి ఎందుకో. కానీ కట్ చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని కడిగి క్లీన్ చేసుకోవడం మరొక ఎత్తు అనమాట. కానీ కర్రీ చేసుకోవడం మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. ఆకుకూరలు కడగాలంటేనే మాత్రం పెద్ద ప్రాసెస్ లాగైతే ఉంటుంది. కర్రీ కోసం అయితే నేనైతే ఆకుకూరలు అయితే తోటకూర, పాలకూర, చుక్కకూర అయితే నీట్గా క్లీన్ చేసుకుని అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఆకుకూరలు అయితే గిన్నెలు అయితే వేసుకున్నాను. వేసుకున్న అందులోకి అయితే ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. వేసుకొని అందులోకి అయితే ఉప్పు, పసుపు, కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు చేసినా తోటకూర అయితే వేపుడైతే చేస్తానండి. ఇలాగా పాలకూర, చుక్కకూర అయితే పప్పులో వేసి అయితే చేస్తాను. ఇలాగ మూడు కలిపి కాంబినేషన్లో చేయడం ఫస్ట్ టైం అనమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. పిల్లలకైతే భలే నచ్చుతుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే మా పిల్లలకి ఆకుకూరలు పెడితే తినరండి. నేను లాస్ట్ టైము తోటకూర పుల్లకూర అయితే చేశాను. మా పాపకైతే బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుంచి పుల్లకూర చేయి మమ్మీ, పుల్లకూర చేయి మమ్మీ అనేది అడుగుతుంది. ఇంకా ఈ రోజైతే మూడు ఆకుకూరలు అయితే కలిపి అయితే పుల్లకూర అయితే చేశాను. ఇంకా పిల్లలకైతే భలే నచ్చిందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మా నాన్నకి కళ్ళ ఆపరేషన్ చేయించానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇంకా తనకి ఆపరేషన్ చేయించిన కాడ నుంచి అసలు ఆకుకూరలే వండలేదండి. ఈ రోజైతే ఇంకా ఆకుకూర అయితే తీసుకున్నాను. చేయించిన కాడ నుంచి డైలీ నాన్ వెజ్ అవుతుంది. ఇంకా ఈ రోజైతే పాలకూర, చుక్కకూర, అలాగే తోటకూర అయితే కాంబినేషన్లో అయితే పుల్లకూర అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత అందులోకి అయితే ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనమైతే చింతపండు అయితే లైట్గా వేసుకోవాలండి. ఎందుకంటే పాలకూర, చుక్కకూర యాక్చువల్గా అయితే లైట్గా పుల్లగానే ఉంటుంది కాబట్టి మనం లైట్గా చింతపండు అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఉడకనివ్వాలండి. ఒక పది నిమిషాలు ఉడకనిస్తే ఆకుకూర అనేది ఉడుకుతుంది. ఆకుకూర ఉడుకుతున్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. నేనైతే యాక్చువల్గా లైట్గా వాటర్ యాడ్ చేశాను. అది కాక దట్టు అందులో నుంచి అయితే ఆకుకూరలో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అవ్వాలండి. డ్రై అయిన తర్వాత మనం మెదుపుకొని అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది.
యాక్చువల్గా అయితే నేను తోటకూర ఫ్రై చేద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే ఆకుకూరలన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి. ఫ్రెష్గా ఉన్నాయి అనేసి మూడు ఆకుకూరలు అయితే తీసుకున్నాను. మూడు ఆకుకూరలతో ఫ్రై అయితే బాగోదు కదా అనేసి అయితే పుల్లకూర అయితే చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆకుకూర అయితే మెత్తగా ఉడికిందండి. నేను మెదుపుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నాను. అందులోకైతే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకి అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత అందులోకి దంచిన పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసుకున్న తాలింపు దినుసులు వెల్లుల్లి రెబ్బలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడే ఆకుకూర పుల్లకూర టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తాలింపునైతే మనం ముందుగా ఉడకబెట్టుకున్న తోటకూర ఆకుకూర పుల్లకూరలు అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడున్న జనరేషన్కి బిజీ షెడ్యూల్కి అయితే ఆకుకూరలు కట్ చేసుకుని క్లీన్ చేసుకుని వండుకోవడం అయితే చాలా కష్టం అవుతుందండి. కానీ ఆకుకూరలు తింటే హెల్త్కి అయితే చాలా మంచిది, కళ్ళకైతే చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అయినా ఆకుకూరలు కట్ చేసుకొని తినడానికి అయితే ట్రై చేయండి వండుకొని. ఎందుకంటే మనకి హెల్త్కి చాలా ఆకుకూరలో చాలా ప్రోటీన్స్ అలాగే విటమిన్స్ అయితే ఉంటాయండి. కాబట్టి మనం ఆకుకూరలు తినడానికి అయితే ట్రై చేయాలి. వీక్లీ వన్స్ అయినా తినడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే ఆకుకూరలు అయితే పాలకూర, చుక్కకూర, తోటకూర కాంబినేషన్లో చేసిన పుల్లకూర అయితే రెడీ అయిందండి. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కట్ చేసుకోవడం, కడగడం కొంచెం కష్టమే కానీ కర్రీ చేసుకోవడం మాత్రం చాలా సింపుల్ అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఆకుకూరలు తినని పిల్లలకి ఇలాగా పుల్లకూర చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ మూడింటి కాంబినేషన్లో ఆ పుల్లకూర అయితే చేసి పెట్టండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా సింపుల్ అండి. ఆకుకూరకి మోస్ట్ ఫ్లేవర్ని ఇచ్చేది మాత్రం వెల్లుల్లి అండి. కొంచెం వెల్లుల్లి అనేది ఆకుకూరలో చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.